ఆ సమయంలో మన దేశాన్ని కూడా పరిపాలన చేశాడు కాబట్టి దేవుడు, ఆ మహాదేవుడు మన దేశాన్ని రాసి ఉంచాడు. 717లో మహమ్మదీయులు పరిపాలన చేశారు మన దేశాన్ని. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆయన ఎక్కడి నుంచో వచ్చినటువంటి దేవుడు కాదు. ఆసియా ఖండములో ఆఫ్రికా మొదలుకొని భారతదేశం వరకు ఉన్నటువంటి 27 స్థానాలకి మహారాణి అయిపోయింది. నీ బిడ్డలను అలా పెంచుతున్నావా? ఎలా పెంచుతున్నావు ఒకసారి ఆలోచించు. ఒక పాప ఒక చిన్న పల్లెటూరులో పుట్టి మంచి భక్తి భావాలతో పెరిగిందంట. ఆమె ఒక సంఘానికి కట్టుబడి ఉంది, వెళ్తుంది. అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తూ వివాహం కాలేదు అతనికి. అతనూరు కూడా అదే పల్లెటూరు. దేవుడు అమెరికా తీసుకెళ్ళాడు. అతను తన ఊరు చూద్దామని వచ్చి మంచి భక్తి భావాలతో కలిగినటువంటి వాడు. ఆ ఊళ్ళో ఉన్నటువంటి చర్చికి వెళ్ళి ఆ పాస్టర్ గారితో అన్నాడంటే, అయ్యా మన ఊళ్ళో ఎవరైనా అరే భక్తి భావాలు కలిగినటువంటి బిడ్డ ఎవరైనా ఉన్నారంటే, ఉన్నదినైనా మంచి భక్తి భావాలు కలిగినటువంటి బిడ్డ ఉంది, కానీ నీ హోదాకి సరిపోదు. బీదవాళ్ళు కనీసం పెళ్లి చేసుకోవటానికి కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేనటువంటి పరిస్థితి, కానీ బిడ్డ వజ్రముతో సమానం అన్నాడంట ఆయన. ఆ వచ్చిన అబ్బాయి అన్నాడంట, అయ్యా నాకు కావాల్సింది అలాంటి బిడ్డే కావాలి, ఆమె పెళ్లి ఖర్చులతో సహా, నాకు కట్న కానుకలు ఏమక్కర్లేదు, పెళ్లి ఖర్చులతో సహా నేనే ఇచ్చి పెళ్లి చేసేసుకుంటాను అని చూస్తేనంట రూపవతి సౌందర్యవతి అయినటువంటి ఆ బిడ్డ వెంటనే వివాహం చేసుకుని అమెరికా తీసుకుని వెళ్ళిపోయాడంట. ఎందుకో తెలుసా? ఆమె భక్తి భావాలతో పెరిగింది కాబట్టి. గనుక మీ బిడ్డలకి వివాహం అవ్వదేమో, క్రైస్తవాన్ని స్వీకరిస్తే అని భయపడుతున్నారేమో, ఎస్తేరు వలె మీ బిడ్డల్ని భక్తి భావాలతో పెంచండి. ఉన్నతమైనటువంటి స్థానంలో దేవుడు నడిపిస్తాడు. దేవునికి స్తోత్రం. ప్రార్థన చేసుకుందాం. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడా, ప్రేమామయుడైన మా తండ్రి, నీ మహోన్నతమైనటువంటి ప్రేమకై వందనాలు నాయన. అవును ప్రభువా, ఎస్తేరును గూర్చి ఈరోజు తీరు తీరుగా మాతో నాతో మాట్లాడినందుకు వందనాలు. ఎస్తేరు అనగా నక్షత్రం. అవును నాన్నాయన, నీతి మార్గమును అనుసరించినట్లు ఎవరు అనేకులను తిప్పుదురో వారు ఆకాశ నక్షత్రములలో జ్యోతుల వలె ప్రకాశిస్తారని దానియేలు గ్రంథం 12వ అధ్యాయం 3వ వచనంలో మీరు రాసి ఉంచినట్లుగా ఆమె పేరుకు తగినట్లుగా నా నాయన నక్షత్రమై ప్రకాశించి 127 దేశాలకు మహారాణి అయిపోయింది నా నాయన. కారణం, నీ యందు భయభక్తులు కలిగి వినయ విధేయతలు కలిగి జీవించడమే తండ్రి. అవునయ్యా, ఈనాడు లోకములో చూడగా బిడ్డలెంతో భయంకరమైనటువంటి పరిస్థితుల్లో జీవిస్తూ ఉన్నారు తండ్రి. ఎస్తేరును మాదిరిగా ఉంచుకొని నా నాయన ప్రభా, 127 దేశాలకు మహారాణియే కాదు కానీ 127 దేశాలలో ఉన్న యూదులందరినీ కూడా రక్షించుకోవటానికి గొప్ప సాధనంగా నీవు వాడుకున్నావు తండ్రి. ఎవరైతే నీకు అప్పగించుకుంటారో, ఎవరైతే నీకు సమర్పించుకుంటారో వారిని అత్యున్నతమైనటువంటి స్థానంలో నడిపించగలిగినటువంటి దేవుడు అయి ఉన్నావు తండ్రి. ఈ వాక్యమన్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డను కూడా మీరు దీవించమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.